ఏమిరా బాలరాజు ఇలా చేసావు అని చెప్పి వాయుదేవుణ్ణి వరుణదేవుణ్ణి అడగాలనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళ మీద కేసు వేయాలని కూడా అనిపిస్తుంది. వర్షం వచ్చి ఇల్లంతా ఎట్లా అయిపోయిందో అసలు. వర్షం వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇంక ఇదే పనండి. మేమేమో ఇంటి చుట్టూరు కట్టాం కదా గ్రీన్ మ్యాట్ కూడా మొత్తం ఎక్కడికక్కడ ఊడిపోయింది. గాలి వల్ల ఫుల్ గాలి, వర్షం, అలాగే చెట్లు కూడా ఎక్కడ పడితే మొత్తం పడిపోయినాయి, విరిగిపోయినాయి, ఇట్లా అయిపోయిందండి. చూస్తున్నారా? ఇంకా మా వారైతే స్టార్ట్ చేశారులేండి చుట్టూ మ్యాట్ కట్టడం. ఎందుకంటే నేల మెత్తగా ఉన్నప్పుడే ఇవి గుంజలు అవన్నీ పాతడానికి అవుతుంది, లేదంటే అవ్వదండి. సో అందుకని స్టార్ట్ చేశారు. నేనైతే ఇంకా క్లీనింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నా. వాటర్ చూసారు ఎంత వాటర్ ఆగిపోయాయో. ఇవన్నీ ఊడ్చి కడిగేసరికి నా నడుం విరిగిపోయిందండి. నైంటీస్ కిడ్స్కే అర్థమవుతుంది ఆ బాధ ఏంటని చెప్పి. ఇదిగోండి చూస్తున్నారా ఎంత ఇట్లా ఉందో. ఇంక ఇదంతా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. మా వారేమో పడిపోయిన చెట్లు అవన్నీ తీసి బాగా గట్టిగా పైకి పెట్టి కడుతున్నారు. ఇంత కష్టపడి క్లీన్ చేస్తున్నాం కదండి, మళ్ళీ వర్షం పడిందే ఇంకా.